ఓం నమః శివాయ. శివ శివ శంకర హర హర శంకర. శ్రీ ఛాయా సోమేశ్వరాయ నమః. మహాద్భుతమైనటువంటి శిల్పకళతో గొప్పనైనటువంటి శైవక్షేత్రం, త్రికూటేశ్వరాలయంగా ఉన్నటువంటి క్షేత్రం, మన భాగ్యనగరానికి చాలా దగ్గరలో ఉన్నటువంటి ప్రకృతి రమణీయ క్షేత్రం ఈ ఛాయా సోమేశ్వరాలయం. మన యొక్క జీవన గమనంలో ఖచ్చితంగా దర్శించి తరించవలసిన క్షేత్రం, ఎంతో చారిత్రాత్మకమైనటువంటి క్షేత్రం ఇది. అతి పురాతనమైన క్షేత్రం, శిల్పకళతో అరలాడుతూ ఈ మధ్యలో జీర్ణోద్ధరణ చేసుకొని మనందరికీ దర్శనమిస్తున్న ఈ యొక్క ఛాయా సోమేశ్వరాలయాన్ని మనందరం దర్శిద్దాం. ఆ ఛాయా సోమేశ్వరాలయం భాగ్యనగరం హైదరాబాద్కి దగ్గరలోనే ఉన్నటువంటి Nalgonda పట్టణానికి హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్ మీదుగా వనస్థలీపురం, అంబర్పేట్ మీదుగా విజయవాడ హైవేలో వెళ్ళగా నార్కట్పల్లి దగ్గర మనం కుడివైపుకి మనం మిర్యాలగూడ చెన్నై హైవే వైపుగా వెళ్ళి Nalgonda పట్టణం దగ్గరికి వెళ్ళాక కొద్ది దూరంలో Nalgonda పట్టణానికి ఆనుకొనున్నటువంటి Panagal అనేటువంటి గ్రామంలో ఈ యొక్క సోమేశ్వర ఆలయం మనకి అద్భుతమైన ఆలయం మనకు దర్శనమిస్తుంది. ఆ ఆలయంలో ఆంజనేయ స్వామి ఆలయాన్ని మీరు దర్శిస్తున్నారు. విగ్రహం మరి ఎప్పుడు శిథిలమైందో తెలియదు, ఆలయం మాత్రం మనకు సజీవ సాక్ష్యంగా కనిపిస్తోంది. ఆ శిల్పాలకున్న శిల్పకళను మీరు ఒక్కసారి దర్శించండి. నిత్యము జరిగే యాగశాల మరియు మరొక దేవాలయాన్ని కూడా మనం దర్శిద్దాం. ఎంత అద్భుతమైన శిల్పకళతో ఉందో చూడండి. ఇక్కడ కూడా ఏ దేవీ దేవతల మూర్తులు మనకి దర్శనం ఇవ్వట్లేదు, కానీ ఆలయం సజీవ సాక్ష్యంగా అక్కడున్న మండపాలు కానీ ఇవన్నీ మనకి దర్శనమిస్తున్నాయి. ఆలయం చుట్టూ ఉన్న దివ్య ఆలయాలు ఇవి. నాగరాజస్వామి ఆలయం, నటరాజస్వామి ఆలయం ఇది. నటరాజస్వామి ఆలయం కూడా విగ్రహం లేకుండా మనకి ఆలయం కనిపిస్తుంది. ఇది సోమేశ్వరాలయం. అద్భుతమైన శిల్పకళతో ప్రకృతి మధ్యలో మనకి అనుగ్రహిస్తూ ఉన్నటువంటి ఆలయం. ఆలయానికి పక్కనే ఉన్న ఉపాలయాల్లో మరొక దేవాలయం ఆత్మలింగము. మనకు లోపల లింగం కూడా దర్శనమిస్తోంది, పరమేశ్వరుడి ఆత్మలింగము, గణపతి స్వరూపము, పురాతనమైన శిల్పకళతో ఉన్నటువంటి ఆలయం.
పరమేశ్వరుడు ఇప్పటికీ అక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. ఇక మనం ఛాయా సోమేశ్వరాలయంలోకి ప్రవేశిస్తున్నాం. ఎంత అద్భుతమో చూడండి శిల్పకళ. Panagal రాజధానిగా కందూరు చోళులు క్రీస్తు శకం 1040 నుండి క్రీస్తు శకం 1290 వరకు Nalgonda, మహబూబ్ నగరు మరియు ఖమ్మం జిల్లాల్లో విస్తరించినటువంటి రాజ్యమును ఈ యొక్క కందూరు చోళ మహారాజులు పరిపాలించారు. ఈనాటికి చుట్టుపక్కల భూములకు నీరందించుచున్న ఉదయ సముద్రము చెరువును ఈ కందూరు చోళులే తవ్వించారు. ఈ ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయం వీరి కాలంలోనే నిర్మితమై ఈ శిల్పకళతో ప్రతిష్ఠితమై ఉంది. ఈ దేవాలయంలోనే లభించినటువంటి శాసనం 1290 కాకతీయ ప్రభుత్వ ప్రతాపరుద్రుని పేరు కూడా ఉంది దాంట్లో. త్రికూటాలయంగా 3 గర్భగుళ్ళతో ఈ యొక్క ఆలయం నిర్మించబడింది. తూర్పుముఖంగా ఉన్న ద్వారం ఇప్పుడు మనకు కనిపిస్తోంది కదండి, అదే ఛాయ. ఛాయ అంటే నీడ. శివాలయంలో శివుడి వెనక స్తంభంలాగా నీడ పడుతోంది కదా, ఆ నీడ ఎక్కడి నుంచి పడుతుందనేది ఇప్పటికీ రహస్యమే. ఆ గర్భగృహం మధ్య నిరంతరము కదలకుండా ఎటు జరగదండి, ఒకే స్థలంలో ఆ ఛాయ నీడ ఉంటుంది. శివలింగము ఈ ఛాయచే కప్పబడుతూ ఉంటుంది. ఆ శివలింగం మీద కూడా నీడపడి గోడకు మనకు ఆ ఛాయ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఛాయా కారణంగానే ఈ దేవాలయానికి ఛాయా సోమేశ్వర స్వామి అని పిలువబడుతోంది. చూడండి ఎంత అద్భుతమైన శిల్పకళ మీకు కనిపిస్తోందో. అలాగే 3 గర్భగుళ్ళు అన్నాం కదండి, ఈ గర్భగుళ్ళో దత్తాత్రేయ స్వామి వారు మీకు దర్శనమిస్తున్నారు. ఒక గర్భగుడిలో సోమేశ్వర స్వామి, ఒక గర్భగుడిలో దత్తాత్రేయ స్వామి. సోమేశ్వర స్వామి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడి పీఠము, శిల్పల ఆ యొక్క స్తంభాలకున్న శిల్పకళ, నందీశ్వరుడి విగ్రహం కూడా ధ్వంసం చేయబడింది. ఎదురుగా ఉన్న మరొక గర్భాలయంలో సూర్య దేవాలయం, సూర్యుడి విగ్రహం కూడా ధ్వంసం చేయబడింది. సూర్యుడి యొక్క సప్తాశ్వరథాలు, 7 రథాలతో ఉన్న ఆ గుర్రాలతో ఉన్నటువంటి అశ్వాలు, అంటే 7 అశ్వాలతో 7 గుర్రాలతో ఉన్న రథము మాత్రం పీఠం కనిపిస్తుంది, పైన విగ్రహం లేదు. అక్కడ దీపారాధన వెలుగులో మీకు కనిపిస్తున్నాయి చూడండి. బయట గుడులు, త్రికూటములు, 3 గర్భగుళ్ళ యొక్క గోపురాలు, చుట్టూ ఉన్నటువంటి మండపము, ఆ శిల్పకళను మనం దర్శించవచ్చును. ఇది చాలా విశాలమైన ప్రాంగణంలో మనకి ఉంది. ఈ ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయాన్ని మనం భాగ్యనగరం నుంచి 2 గంటల నిడివితో, 2 గంటల ప్రయాణంతో మనం చేరుకోవచ్చును.
అందరూ పిల్లలతో సహా వెళ్ళి దర్శించవలసినటువంటి క్షేత్రం. చూడండి, ఒక్కొక్క చిన్న చిన్న శిల్పాలు ఎంత అద్భుతంగా ఆ కాలంలో చెక్కారో. ప్రకృతి రమణీయంగా ఆ శిల్పకళని మనం ఆశ్చర్యపోవాల్సిందే చూస్తే. ఒక్కొక్క స్తంభానికి ఆ పైన చూడండి, మహామండపంలో మధ్య మండపంలో పైన ఉన్నటువంటి ఆచ్ఛాదనకి వేసినటువంటి శిల్పాలు, చుట్టూ ఏనుగుల బొమ్మలతో కూడినటువంటి శిల్పాలు, ఎంత చూసినా తనివి తీరదు. ఆ యొక్క శిల్పకళను వర్ణించలేము. ఒక్కొక్క స్తంభానికి చూడండి ఎంత అద్భుతమైనటువంటి శిల్పరాజములని ఆ కాలంలో మహారాజులు కానీ మహాభక్తులు కానీ ఆ ఈశ్వరుడి మీద ఉన్నటువంటి అపార భక్తితో ఏర్పాటు చేశారు. ఆ ముందే అద్భుతమైనటువంటి పుష్కరిణి, ఇక్కడ ఏ పిండ ప్రదానాలు కానీ ఏవి కానీ చేసి ఆ ఆలయంలో ఆ పుష్కరిణిలో వదలొద్దు అనేటువంటిది మనకి చెప్పబడుతోంది. ఇవి అనేక చోట్ల పవిత్ర నదీ జలాలతో కూడినటువంటి విశేషం అని చెప్తారు. అలాగే ఛాయా సోమేశ్వర ఆలయం యొక్క విశిష్ట చరిత్రను కూడా మీకు అందిస్తున్నాను. అక్కడ Telangana రాష్ట్రం మనకు ఏర్పాటు చేసింది. ఆ బోర్డుని కూడా మీకు దర్శించేట్టుగా ఏర్పాటు చేసాం. ఇక చూడండి, వెలుగులో సోమేశ్వర స్వామి ప్రత్యక్ష దర్శనం. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. సోమేశ్వరాయ నమః. స్వామివారి మీద పడిన ఛాయ చూడండి, ఎలా గోడకి మనకి ఛాయ పడి ఉందో, నీడ పడి ఉందో చూడండి. అదే ఛాయా సోమేశ్వర స్వామి. ఎంతమంది సైంటిస్టులకు కానీ ఎంతోమంది దాని గురించినటువంటి ఇది చేశారు, కానీ ఎవరికి ఆ యొక్క రహస్యం బయటపడలేదు. పక్కనే ఉన్న తామర పువ్వులతో కూడినటువంటి కొలను, అద్భుతమైనటువంటి బాతులు మొదలగు వాటితో, కమలా పువ్వులతో, తామర ఆకులతో ఎంత అద్భుతంగా ఉందో చూడండి. విశేషమైన దివ్యమైన భవ్యమైన క్షేత్రం. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీకు కలిగి సోమేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శివ శివ శంకర హర హర శంకర. శ్రీ ఛాయా సోమేశ్వరాయ నమః.